హన్మకొండ జిల్లా శాయంపేట దుర్గాదేవి కాలనీలో కాకతీయుల కాలం నాటి దివ్య శ్రేష్ఠ స్వయంభూ విగ్రహ శ్రీ కనకదుర్గాదేవి మాత ఆలయంలో మొదటి రోజు బాలా త్రిపుర సుందరి, రెండవ రోజు అన్నపూర్ణాదేవి, ఈ రోజు అనగా మూడో రోజు గాయత్రి మాతగా భక్తులకు దర్శనమిస్తుంది. అమ్మవారికి రోజు కుంకుమార్చన, నైవేద్యం, అభిషేకాలు జరుగుతాయి. భక్తులకు కోరిన కోరికలు తీర్చే శ్రీ కనకదుర్గా మాతగా కొలువై ఉన్నారు. ఈ తొమ్మిది రోజులు విశేష పూజలు అందుకుంటారు అని అర్చకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో చిన్నారులు, యువకులు, మహిళలు, కాలనీవాసులు అధిక సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు.
అనుగ్రహాన్ని పొంది ఈ నవరాత్రుల్లో భాగంగా ప్రతిరోజు కూడా విశేషంగా అర్చనలు జరపబడుతూ ఉంటాయి. ఇవాళ మొదటి రోజు బాలాత్రిపుర సుందరి, రెండవ రోజు గాయత్రీదేవి, మూడవ రోజు అనగా ఇవాళ అన్నపూర్ణాదేవి అవతారం రూపంలో అమ్మవారికి ఇక్కడ సేవలు చేయబడుతున్నాయి. అక్కడే విజయవాడ కనకదుర్గ ఆలయంలో ఏ విధంగా అయితే అవతారాల రూపంలో అర్చన చేస్తారో ఇక్కడ కూడా ఇది దేవాలయంలో కనకదుర్గాదేవి ఆలయంలో అలానే నిత్యము కూడా అర్చన అభిషేకాలు జరుపబడుతూ చండీ పారాయణ సహితంగా అమ్మవారికి కుంకుమార్చన దివ్యంగా రోజూ జరపబడుతూ ఉంటుంది. ఇక్కడ చాలా దివ్యమైన మహిమ గల క్షేత్రం ఈ యొక్క కనకదుర్గాదేవ ఆలయం.